మా హాస్పిటల్కి ఒక మదర్ తన గోల్డ్ని డొనేట్ చేశారు. తన రక్తం నుండి తయారైన లిక్విడ్ గోల్డ్ అది, అదే బ్రెస్ట్ మిల్క్. కావ్య గారికి వన్ మంత్ బ్యాక్ పన్నెండు పాప పుట్టింది. పాపకి మిల్క్ ఇవ్వగా బ్రెస్ట్ మిల్క్ ఓవర్గా ప్రొడ్యూస్ అవ్వడం గమనించి బ్రెస్ట్ మిల్క్ని పిండి పడేయకుండా డొనేట్ చేయొచ్చు అన్న విషయం తెలుసుకొని నీట్గా బ్యాగ్స్లో ఎక్స్ప్రెస్ చేసి ఫ్రీజర్లో స్టోర్ చేసుకొని ఒక హాస్పిటల్కి డొనేట్ చేశారు. తర్వాత మళ్ళీ స్టోర్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో నన్ను కాంటాక్ట్ అయ్యి ఖుషీ హాస్పిటల్కి బ్రెస్ట్ మిల్క్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నా అంటూ మెసేజ్ చేశారు. నేను వారితో మాట్లాడి అడ్రస్ అండ్ అదర్ డీటెయిల్స్ కనుక్కొని స్వయంగా నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్రెస్ట్ మిల్క్ బ్యాగ్స్ని కలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళ పాప మరియు ఇంట్లో వాళ్ళ చేతుల మీదుగా ఆ బ్రెస్ట్ మిల్క్ ప్యాకెట్స్ని నాకు అందజేశారు. టోటల్ సిక్స్టీన్ బ్యాగ్స్ డొనేట్ చేశారు, టూ ఫిఫ్టీ ఎంఎల్ ఈచ్, అంటే almost four litres breast milk. వాటిని మేము జాగ్రత్తగా స్టోర్ చేసుకొని ఎన్ఐసీలో అడ్మిట్ అయిన నెల తక్కువ బరువు తక్కువ పుట్టిన పిల్లలు అంటే ప్రీటర్మ్ బేబీస్ ఆకలి తీర్చడానికి వాడుతున్నాం. ప్రీటర్మ్ బేబీస్లో తల్లికి పాలు రానప్పుడు పౌడర్ పాలు పట్టిస్తే దానివల్ల వాళ్ళకి అరుగుదల ఇష్యూస్ అండ్ అలానే పొట్టలో ఇన్ఫెక్షన్ రావడం, బ్లడ్ ఇన్ఫెక్షన్ రావడం, దానివల్ల ప్రాణం మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి పిల్లలకి ఈ బ్రెస్ట్ మిల్క్ అనేది చాలా యూజ్ అవుతుంది. కావ్య గారు చేసిన ఈ జనరస్ డొనేషన్తో మా యూనిట్ నుంచి త్రీ ప్రీటర్మ్ బేబీస్ హెల్తీగా డిశ్చార్జ్ అయ్యారు. కావ్య గారికి అండ్ అలానే వారిని సపోర్ట్ చేసిన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఈ వీడియో చూస్తున్న వారిలో బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ ఎవరైనా ఉండుంటే మీకు బ్రెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉంది అనిపిస్తే వాటిని నీట్గా మిల్క్ బ్యాగ్స్లో ఎక్స్ప్రెస్ చేసి డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసి మీ దగ్గరలో ఉన్న ఎన్ఐసి ఉన్న హాస్పిటల్స్కి డొనేట్ చేయండి. మీ బేబీతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు బేబీస్ ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు మీరు. ఇండియాలో దీని గురించి ఎక్కువ మందికి అవేర్నెస్ లేదు. సో అందుకే ఈ వీడియోని మాక్సిమం మెంబర్స్కి షేర్ చేసి let's all create awareness on breast milk donation. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి. Don't forget to follow Pranam Kids Doctor. Thank you.
ఒక ప్రాణం.